ఒంటె పిల్ల పాఠం. ఒక ఒంటె పిల్ల తన తల్లితో అడవిలో నివసించింది. ఒకరోజు ఒంటె పిల్ల కంగారుగా చూసింది. ఆమె తల్లి అడిగింది, ఏం జరిగింది, నా బిడ్డ? ఒంటె పిల్ల ఇలా సమాధానం ఇచ్చింది, అమ్మా, మన వీపు మీద పెద్ద మూపురముంది, కాని పక్షులలా ఎగరడానికి రెక్కలు లేవు, మేము కోతులలా చెట్లు ఎక్కలేము మరియు మేము జింకలా వేగంగా పరిగెత్తలేము. తల్లి ఒంటె తెలివిగా నవ్వి, నా బిడ్డ, నువ్వు చెప్పింది నిజమే, మనం ఒంటెలు ఎగరలేవు, ఎక్కలేవు, పరిగెత్తలేవు. కాని మనకంటూ ప్రత్యేకమైన బహుమతి ఉంది. మన హంప్ మనకు ఆహారాన్ని నిల్వ చేస్తుంది, ఇతరులు చేయలేని కఠినమైన ఎడారిలో మనం జీవించడానికి అనుమతిస్తుంది. మేము అన్నింటిలోనూ అత్యుత్తమంగా ఉండకపోవచ్చు, కాని మేము మా స్వంత మార్గంలో ప్రత్యేకంగా మరియు ప్రత్యేకంగా ఉన్నాము. ఒంటె పిల్ల గర్వంగా భావించింది మరియు ప్రతి ఒక్కరికి వారి స్వంత బలాలు మరియు బలహీనతలు ఉన్నాయని గ్రహించారు. మరియు ఆ రోజు నుండి ఆమె తన ప్రత్యేకతను మెచ్చుకుంది. నైతికత: ప్రతి ఒక్కరికి వారి స్వంత ప్రత్యేక ప్రతిభ మరియు సామర్థ్యాలు ఉంటాయి. మీ వ్యక్తిత్వాన్ని ఆలింగనం చేసుకోండి మరియు అభినందించండి.